ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 13వ వచనం. శ్రమనొందిన తన జనులయందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, యెషయా అనేటువంటి ఒక ప్రవక్త ద్వారా ఆ దినము దేవుని ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. శ్రమనొందిన జనులు ఎలా ఉన్నారు, వాళ్ళని దేవుడు ఓదారుస్తున్నాడు. ఈరోజు మన వాగ్దానం కూడా తన పిల్లలను ఓదార్చే దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో కుటుంబాల్లో చూస్తే ఎన్నో సమస్యలతో ఉంటున్నారు, ఎన్నో బాధలతో, ఇబ్బందులతో, రోగాలతో, సమస్యలతో వారిని ఓదార్చే వారు కూడా లేరు. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తుంది, నీవు నమ్మిన విశ్వసించిన దేవుడు నీ శ్రమలో నిన్ను ఓదార్చేవాడు. అందుకే తన పిల్లలను ఓదార్చే దేవుడండి. కొద్దిమంది చూడండి ఏమంటారంటే, వాళ్ళ శ్రమలు సమస్యలు పర్వతాల్లాంటిగా ఉంటాయి అంటున్నారు. నిజంగా ఈరోజు నీ పరిస్థితులు కూడా అలా ఉండి ఉండొచ్చు. అయితే ఒక మాట చెప్పనివ్వండి. ఓ ప్రాంతంలో ఓ ఫ్యామిలీ ఉన్నారు. ఆ ఫ్యామిలీలో ఒక కుమార్తెకి వివాహ వయసు వచ్చినప్పుడు పెళ్లి సంబంధం కుదిరింది. ఇక 3 రోజుల్లో పెళ్లి జరగబోతుంది. ఆ పెళ్లి కుమార్తెకి ఒక విషయం తెలిసింది. ఏంటి ఆ విషయం అంటే, తను వెళ్ళబోయే అత్తగారింటికి ఆ అత్త చాలా కోపిష్టని, గయ్యాలని ఈ విషయాన్ని కొంతమంది ద్వారా తెలియబడ్డది. తెలిసినప్పుడు 3 రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఏం చేయాలని ఆలోచన చేసి, సరే ఏదేమైనప్పుడు కూడా దేవుడున్నాడు కదా, దేవుని యందు విశ్వాసం ఉంచాం కదని వారు నిజంగా విశ్వాసంతో ముందుకు సాగారు. పెళ్ళి అయిపోయింది. కొద్ది రోజులు కొంతకాలం గడిచింది. అనేక మంది చెప్పినట్లుగానే తన అత్త చాలా గయ్యాలిగా ఉండి ఎంతో బాధ పెట్టే వ్యక్తిగా ఉందండి. ఇక తన జీవితంలో ఒక నెమ్మది లేకుండా, శాంతి లేకుండా, అంత బాధతో కృంగిపోయిన పరిస్థితులు నిజంగా అక్కడ కనపడ్డాయి. అప్పుడు తను వెళ్ళిపోదాం అనుకుంది. ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోదాం అనుకుంటే, తను నమ్మినటువంటి దేవుడు, ఆయన లేఖనాలు ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితులైనా ప్రార్థనలు మారుస్తాయి అన్నట్లుగా నిజంగా తను వేకువజామున లెగటం, కొంత సమయాన్ని తన కుటుంబం అయినటువంటి తన అత్తగారి కొరకు ప్రార్థన చేస్తుంది. వారానికి ఒక పూట ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంది. కొన్ని రోజులు పోయినాక ఈ ప్రార్థనలు ఆలకించిన దేవుడు తన అత్తని దర్శించాడు. అప్పుడు తన కఠినమైన హృదయము అదంతా మారిపోయి మెత్తని హృదయంగా మార్చబడి తను ఏం చేసిందంటే శ్రమ పెట్టడం బదులుగా ప్రేమించడం మొదలుపెట్టింది. అవును కదా, ప్రార్థనలు దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు అద్భుతాలు జరుగుతాయండి. కొద్ది కాలం తర్వాత ఎంత శత్రుత్వంగా ఉండేటువంటి వ్యక్తి ఇద్దరు కలిసి యేసు ప్రభువుని ప్రార్థన చేసుకోవటం, ఏకీభించి ప్రార్థన చేసుకోవటం, దేవుని మందిరానికి వెళ్ళటం, వారి జీవితం వారి హృదయం ఎలా ఉందంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన పిల్లల్ని ఓదార్చేవాడు. ఈరోజు నీవు కూడా ఈ పరిస్థితుల్లో ఉండి ఉండొచ్చు. వారి జీవితంలో చేసిన దేవుడు ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు, నీ జీవితంలో కూడా చేస్తానంటున్నాడండి. కనుక దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. నీ దాసునిగా నేను నిలబడ్డాను నాయన. మరొకసారి ఈ వాగ్దానం ద్వారా నాతో మాతో మాట్లాడిన దేవానికి వందనాలు. ఈరోజు ఎంతమంది శ్రమనొందిన జనులున్నారు, వారిని మీరు ఓదార్చండి అయ్యా. నీ కార్యముల చేత, నీ అద్భుతముల చేత, స్వస్థత చేత, ఆ శిలువ కార్యం చేత, తిన్న గాయాలు పొందిన దెబ్బల చేత ఒక్కొక్కరి జీవితంలో స్వస్థత కలుగునుగాక. అంత మాత్రమే కాదు నాయన, వారి జీవితాన్ని ప్రభావాన్ని బలిష్టమైన బలీయమైన చేతికి తీసుకొస్తున్నాను. ఒక్కసారి కనికరించి దయ చూపించండి అయ్యా. మా మంచి దైవమా, రక్షకుడా ప్రభా, నీకు వందనాలు. సర్వాధికారం గల దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎంతమంది బిడ్డలైతే వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారిని ఆశీర్వదించండి నాయన. అలాగనే బర్త్డే జరుపుకునే బిడ్డలకు దయని కిరీటాన్ని ధరింపు చేయండి, వారిని ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.